ప్రైసలా దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలం దేవుడు నా హృదయంలో పెట్టిన మాటను మీతో కూడా పంచుకొని మిమ్మల్ని వాక్యములోను అభిషేకములోను ప్రార్థనలోను బలపరచాలని ఇష్టపడుతూ ఉన్నాను. అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనిక సంఘానికి మొదటి పత్రిక ఐదు ఇరవై ఒకటిలో సెలవిస్తూ ఉన్నాడు, ప్రవశించుట నిర్లక్ష్యము చేయకుడి అంటూ ఉన్నాను. ఈరోజు దేవుని ఆత్మ ద్వారా నేను ప్రవచిస్తూ ఉన్నాను. మోషేతో దేవుడు అంటాడు, నువ్వు ఏ ప్రజల మధ్య అయితే ఉన్నావో, ఏ ప్రజలనైతే నువ్వు నడిపిస్తున్నావో, ఏ ప్రజల మధ్య దేవుని వాక్కును నువ్వు పంపిస్తున్నావో, ఆ ప్రజల మధ్యలో నేను నీకు అద్భుత కార్యములు చేయబోతున్నానన్నాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో సంవత్సరముల నుండి నీ జీవితంలో కార్యాలు జరగట్లేదని నువ్వు బాధపడుతూ కృంగిపోతూ కన్నీరు కారుస్తూ ఎదురు చూస్తున్నావేమో. నిర్గమకాండ ముప్పై నాలుగు పది ప్రకారంగా దేవుడు నీ పట్ల అద్భుత కార్యము చేయబోతూ ఉన్నాడు. అనేక సంవత్సరముల నుండి సరి అయిన ఉద్యోగము కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావేమో. నీ పిల్లల యొక్క దీవెన కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావేమో. నీ కుమార్తె నీ కుమారుడి జీవితంలో మంచి భవిష్యత్తు కావాలని ఎదురు చూస్తూ ఉన్నావేమో. ఒకవేళ గర్భఫలం లేకుండా నువ్వు బాధపడుతున్నావేమో. I prophesy, నేను ప్రవచిస్తూ ఉన్నాను, దేవుని యొక్క ఆత్మ ద్వారా ప్రవచిస్తూ ఉన్నానండి. దేవుని యొక్క శక్తి నీ మీదికి వచ్చినప్పుడు దేవుని కార్యాలను నువ్వు చూడబోతున్నావు. నీ కుటుంబంలో చూడబోతున్నావు, నీ పరిచర్యలో చూడబోతున్నావు, నీ ఉద్యోగంలో నువ్వు చూడబోతున్నావు, నీ వ్యాపారంలో చూడబోతున్నావు. నువ్వెవరి పట్లయితే అద్భుత కార్యములు చూడాలనుకుంటున్నావో వారి పట్ల నా దేవుడు చూపిస్తాడు, చేసి చూపిస్తాడు. మోషేతో దేవుడు అంటున్నాడు, మోషే నువ్వెందుకు నాకు మొరపెడుతున్నావు? ఇజ్రాయేలు ప్రజల ఎదుట అందరూ చూస్తుండగానే మోషే ద్వారా దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసేసినాడు. అంతేకాదు, యెహోషువ కాలములో యాజకులు యొర్దాను నదిలో కాలు పెట్టినప్పుడు ఆదామనే పురము పురము దగ్గర ఏకరాశిగా నీళ్లు పారే నీళ్లు నిలబడినట్లు, హోరేబు పర్వతము మీద ఇజ్రాయేల్ ప్రజలకి బండల నుండి నీళ్లు ఇచ్చినట్లు, కనాను వివాహములో నీళ్లను ద్రాక్షరసంగా మార్చినట్లు, మారాని మధురంగా మార్చినట్లు నీ జీవితంలో నా దేవుని కార్యాలు నువ్వు చూడబోతూ ఉన్నావు.